తొమ్మిది నెలలకు పైగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్, ఆమె సహచరుడు బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమికి తిరిగి రానున్నారు. వీరి ప్రయాణానికి సంబంధించిన ప్రక్రియ ఐఎస్ఎస్లో మొదలైంది. ఈ ఇద్దరు వ్యోమగాములను తీసుకువచ్చేందుకు నాసా, స్పేస్ఎక్స్ సంయుక్తంగా క్రూ టెన్ మిషన్ చేపట్టిన విషయం తెలిసిందే. క్రూ డ్రాగన్లోకి సునీతా విలియమ్స్ సహా నలుగురు వ్యోమగాములు అడుగుపెట్టబోతున్నారు. స్పేస్ఎక్స్ వ్యోమనౌక హ్యాచ్ మూసివేత ప్రక్రియ ప్రారంభమైనట్లు నాసా వెల్లడించింది. ఆ దృశ్యాలను నాసా ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది. వ్యోమగాములు తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతున్నారని, తమ వస్తువులను సర్దుకుంటున్నారని తెలిపింది. ఈ ప్రక్రియనంతా నాసా స్పేస్ సెంటర్లోని శాస్త్రవేత్తలు నిశితంగా గమనిస్తున్నారు. భూమికి వచ్చే ముందు ఐఎస్ఎస్లో వ్యోమగాములంతా ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. భారత కాలమానం ప్రకారం మార్చి పద్దెనిమిది మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు హ్యాచ్ మూసివేత ప్రక్రియ మొదలైంది. అనంతరం ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు అన్డాకింగ్ ప్రక్రియ మొదలై వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోనుంది. ఇక డ్రాగన్ క్యాపుల్ భూ వాతావరణంలోకి పునఃప్రవేశానికి బుధవారం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఇంజన్లను మండించే ప్రక్రియను చేపట్టనున్నారు. దాదాపు నలభై నిమిషాల తర్వాత తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో డ్రాగన్ క్రూ దిగుతుంది. నావీ రెస్క్యూ దళాలు క్రూ డ్రాగన్ ను బయటకు తీసిన అనంతరం సునీతా విలియమ్స్, విల్మోర్లు సహా నలుగురు భూమిపై అడుగు పెడతారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున వారం రోజుల పరిశోధనల కోసం జెఫ్ బెజోస్ కు చెందిన బోయింగ్ సంస్థ స్టార్ లైనర్ వ్యోమనౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సునీతా విలియమ్స్, విల్మోర్లు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే అనూహ్యంగా వారు వెళ్లిన వ్యోమనౌకలో ఇబ్బంది తలెత్తడంతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ వ్యోమనౌకను ఖాళీగా భూమికి తీసుకువచ్చిన నాసా ఆ ఇరువురు వ్యోమగాములను సురక్షితంగా తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేసింది. దీంతో గత తొమ్మిది నెలలుగా ఐఎస్ఎస్లో ఉండిపోవడంతో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు మానసికంగా, శారీరకంగా చాలానే సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ భూమి మీదకు వస్తే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని భావిస్తున్నారు. బేబీ ఫీట్, బ్రెయిన్ సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే భూ వాతావరణానికి సర్దుబాటు చేసుకోవడానికి కొంత సమయం పడుతుందని, అప్పటి వరకు పెన్సిల్ ఎత్తినా కూడా జిమ్లో వర్కౌట్ చేసినట్టుగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.